గ్లోబల్ స్టార్ Ram Charan ఆయన సతీమణి ఉపాసన ఢిల్లీలోని ప్రధాని నివాసానికి వెళ్లి నరేంద్ర మోదీని కలిశారు. రీసెంట్ గా ఢిల్లీలో తను లాంచ్ చేసిన ఆర్చరీ లీగ్ విజయవంతమైన సందర్భంగా మోదీతో భేటీ అయినట్లు Ram Charan వెల్లడించారు. ఈ ప్రత్యేక సమావేశానికి సంబంధించిన కొన్ని ఫోటోలను ఆయన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్ అవుతూ అభిమానులను ఆకట్టుకుంటున్నాయి. దిల్ రాజు బ్యానర్ లో విజయ్ దేవరకొండ హీరోగా, కీర్తి సురేష్ హీరోయిన్ గా ఓ కొత్త సినిమాను ఘనంగా ప్రారంభించారు. ఈ మూవీకి రవికిరణ్ కోల దర్శకత్వం వహిస్తున్నారు. ఈ ప్రారంభ వేడుకలో విజయ్, కీర్తి ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఈ సినిమాకు రౌడీ జనార్దన్ అనే పవర్ఫుల్ టైటిల్ పరిశీలనలో ఉన్నట్లు టాక్. ముహూర్తపు సన్నివేశానికి mega producer Allu Aravind clap ఇవ్వగా Niranjan Reddy camera switch on చేశారు. టాలీవుడ్ నటుడు శ్రీకాంత్ అయ్యంగార్ మహాత్మా గాంధీపై చేసిన అసభ్యకర వ్యాఖ్యలు ఇప్పుడు పెద్ద దుమారం రేపుతున్నాయి. దీనిపై యునైటెడ్ ఎన్జీఓఎస్ అసోసియేషన్, సేవాలాల్ బంజారా సంఘం సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దేశానికి స్వాతంత్ర్యం తెచ్చిపెట్టిన మహనీయుడిపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదని, శ్రీకాంత్ అయ్యంగార్ పై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. విజయదశమి రోజున విజయ్ దేవరకొండతో తన ఎంగేజ్మెంట్ జరిగిందనే వార్తలకు మరింత బలం చేకూరుస్తూ హీరోయిన్ రష్మిక మందన తొలిసారిగా తన నిశ్చితార్థపు ఉంగరాన్ని చూపించింది. తన అధికారిక ఇన్స్టాగ్రామ్ లో రీల్ లో తన పెంపుడు కుక్కతో షేర్ చేసిన ఓ ఫోటోలో రష్మిక వేలికి ఉన్న రింగ్ ను ఫ్యాన్స్ వెంటనే గమనించారు. వీరిద్దరూ తమ ఎంగేజ్మెంట్ ఫోటోలను నేరుగా షేర్ చేయకపోయినా ఈ హింట్ మాత్రం ట్రెండింగ్ లో ఉంది. యంగ్ హీరో జూనియర్ ఎన్టీఆర్ బావమర్ది అయిన నార్నే నితిన్ వివాహం శుక్రవారం రాత్రి అంగరంగ వైభవంగా జరిగింది. హైదరాబాద్ శివార్లలోని శంకర్పల్లిలో లక్ష్మీ శివానితో కలిసి ఆయన ఏడడుగులు వేశారు. ఈ వేడుకకు ఎన్టీఆర్, ఆయన భార్య లక్ష్మీ ప్రణతి రావడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ప్రముఖ పారిశ్రామికవేత్త నార్నే శ్రీనివాసరావు కుమారుడైన నితిన్ మ్యాడ్ సినిమాతో హీరోగా పరిచయమయ్యాడు. మాస్ కా దాస్ విశ్వక్ సేన్ ఇకపై కామెడీ కా దాస్. అవును, దర్శకుడు కేవి అనుదీప్ దర్శకత్వంలో వస్తున్న కొత్త సినిమా ఫంకీ టీజర్ విడుదలైంది. ఈ సినిమాలో విశ్వక్ సేన్ దర్శకుడి పాత్రలో కనిపించబోతున్నారు. అనుదీప్ మార్క్ ఫన్, విశ్వక్ సేన్ అల్లరి కలవడంతో టీజర్ చూస్తుంటే సినిమాలో నెక్స్ట్ లెవెల్ కామెడీ పక్కా అని అనిపిస్తుంది. ఈ మూవీలో కయాదు లోహర్ హీరోయిన్ గా నటిస్తుంది. దీన్ని సూర్యదేవర నాగవంశి, సాయి సౌజన్య కలిసి నిర్మిస్తున్నారు. పేపర్ బాయ్ లాంటి మంచి ప్రేమ కథను తీసిన దర్శకుడు జయశంకర్ ఈ వారం అరి సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చారు. అక్టోబర్ పదిన విడుదలైన ఈ సినిమాకు అద్భుతమైన స్పందన లభిస్తోంది. పాజిటివ్ టాక్, మౌత్ టాక్ బాగా రావడంతో ఈ సినిమా సక్సెస్ సాధించింది. దీంతో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సైతం దర్శకుడు జయశంకర్ ను ప్రత్యేకంగా అభినందించారు. ఏడేళ్ల కష్టం, శ్రమకు తగిన ప్రతిఫలం దక్కిందని ఆయన కొనియాడారు. స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా దర్శకుడు అట్లీ దర్శకత్వంలో రాబోతున్న పాన్ ఇండియా సినిమా గురించి ఒక హాట్ అప్డేట్ వచ్చింది. ఈ సినిమా గురించి అట్లీ ఒక కార్యక్రమంలో మాట్లాడారు. ఈ మూవీలో ప్రేక్షకులు ఆశ్చర్యపోయే కొత్త ప్రపంచాన్ని సృష్టిస్తున్నట్లు తెలిపారు. ప్రతి అడుగులోనూ దేవుడి దయ ఉండాలని కోరుకుంటున్నానని, అంతా అనుకున్నట్లు జరుగుతోందని ఆశిస్తున్నానని ఆయన అన్నారు.
నటి త్రిష పెళ్లి వార్తలు సోషల్ మీడియాలో మళ్లీ వైరల్ అయ్యాయి. చండీగఢ్ కు చెందిన ఓ వ్యాపారవేత్తను ఆమె పెళ్లి చేసుకోబోతున్నట్లు ప్రచారం జరిగింది. దీనిపై త్రిష చాలా ఘాటుగా స్పందించింది. తన ఇన్స్టా స్టోరీస్ లో ఒక పోస్ట్ పెడుతూ నా హనీమూన్ షెడ్యూల్ కూడా చెప్తారేమోనని వేచి చూస్తున్నాను అంటూ సెటైర్ వేసింది. దీంతో ఆమె పెళ్లి వార్తలు అబద్ధమని చెప్పకనే చెప్పేసింది. బాలీవుడ్ స్టార్ హీరోయిన్ Deepika Padukone మరోసారి సంచలనం సృష్టించింది. సినిమా ఇండస్ట్రీపై ఆమె కీలక వ్యాఖ్యలు చేసింది. కొందరు స్టార్ హీరోలు కొన్నేళ్లుగా కేవలం ఎనిమిది గంటల షెడ్యూల్ డ్యూటీనే చేస్తున్నారని, వారికి వర్తించే ఈ రూల్స్ హీరోయిన్లకు ఎందుకు వర్తించవని ప్రశ్నించింది. ఆడవాళ్ల విషయంలో చిన్న చూపు ఉందని ఆమె ఆరోపించింది. దీంతో దీపిక చేసిన ఈ వ్యాఖ్యలు బాలీవుడ్ లో పెద్ద దుమారం రేపుతున్నాయి.
ఇవి ఈ వారం మూవీ అప్డేట్స్. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.